సింహం వచ్చింది చూడు.
హలో, ఎస్, ఏంటి యాటిట్యూడ్ చూపిస్తున్నానా? DIVI అంటేనే యాటిట్యూడ్, యాటిట్యూడ్ అంటేనే ఈ DIVI. చూడు, ఈ అహంకారము, పొగరు, గర్వానికి బీజం వేసిందే ఈ DIVI. ఇదేరా నా స్పెషలు, నన్ను ముందుకు నడిపించేది. వీటిని ఆత్మీయంగా స్వీట్గా ఎలా వాడుకోవాలో తెలిసిన దానిని. ఎదుటివారి పట్ల మన ప్రేమ యొక్క స్థాయిని తెలియజేసేది కూడా ఈ యాటిట్యూడేరా. ఓకే, హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. ఏంటి అమ్మయ్యానా ఫూల్. <laughs>